నమస్తే, నేను మీ కుప్ప పద్మిని. ఇన్నాళ్ళు మీ సపోర్ట్ ని నాకు అందిస్తూ, మీ ప్రేమని నాకు అందిస్తున్న ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు. ఇప్పుడు చూడబోతున్న ఈ వీడియో కూడా ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది. లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసి మీ ఇష్టాన్ని అలాగే మీ సపోర్ట్ ని నాకు అందించండి. అలాగే ఈ వీడియో పట్ల మీ అభిప్రాయాన్ని కమెంట్ సెక్షన్ లో కమెంట్ చేసి నాకు తెలియజేయండి. నమస్తే. నమస్తే, welcome to our channel. నేను కుప్ప పద్మిని. ప్రస్తుతం పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, ప్రముఖ ఆస్ట్రాలజర్ అండ్ న్యూమరాలజిస్ట్ శ్రీమతి తనుష్క గారు మనతో పాటు ఉన్నారు. మాట్లాడదాం. మేడం నమస్తే. మేడం మేడం తన పేరు నాగరాజ్.
నమస్తే అమ్మా. ఓకే.
లైవ్ లో మీ చేత జాతకం చెప్పించుకోవడానికి ఇక్కడికి రావటం జరిగింది. ఒకసారి చెప్తారా మేడం?
ఓకే. తప్పకుండా అమ్మా.
Date of birth
date of birth చెప్పండి. టైం?
ట్వెల్వ్ ఫార్టీ ఫైవ్ అంటే మాక్సిమం అహా!
మధ్యాహ్నమా? నైట్.
నైట్ వన్‌కి ఆల్మోస్ట్ వన్ మార్నింగ్.
అప్పుడు మనం వచ్చి డేట్ మారుతుందో ఏమో, అంటే ట్వంటీ ఫోర్త్ నైట్ అయినా లేకపోతే
డేట్ మారుస్తా.
ట్వంటీ ఫోర్త్ అంటే twenty third night.
Twenty third.
Twenty third నైట్
అంటే ట్వంటీ ఫోర్ వస్తది మార్నింగ్.
ఓకే. ఎక్కడ ప్లేస్ ఆఫ్ బర్త్?
ప్లేస్ వచ్చేసి జగిత్యాల డిస్ట్రిక్ట్ వస్తుంది.
ఏ డిస్ట్రిక్ట్ వస్తుంది? అంటే మన కరీంనగర్ వస్తుంది అట్లా.
ఆ! కరీంనగర్ వస్తుంది.
ఓకే ఓకే. ఫస్ట్ ప్రశ్నం కూడా వేసాము, దాదిని చూస్తాము, తర్వాత మీ జాతక పరంగా ఎలా ఉంది అనేది కూడా చూస్తాం. యాక్చువల్గా మీది వచ్చి ఉత్తరాషాఢ నక్షత్రము, మకర రాశి. బట్ లాస్ట్ ఒక టూ అండ్ హాఫ్ ఇయర్స్గానే మీకు మేజర్గా ఫైనాన్షియల్ ఇష్యూ ఉంది. ఎందుకంటే ఏళ్ళ శని, బట్ ఎక్కడ వెళ్ళినా కానీ జాబ్ స్టెబిలిటీ లేదు ఒకటి, రెండోది ఫైనాన్షియల్ ఇష్యూ. ఇదన్నీ కూడా లాస్ట్ టూ అండ్ హాఫ్ ఇయర్స్లో వచ్చింది. నెక్స్ట్ వన్ ఏంటంటే మీకు వాల్యూ లేకుండా అయిపోతుంది ఎక్కడ వెళ్ళినా. సో ఏదో ఒక విషయం ప్రాబ్లమ్స్ ఎక్కడో జరిగేది మీ మీద వచ్చి పడుతూ ఉంటుంది. అంటే ఇవి వచ్చి శని వల్ల. సో ఇప్పుడు మేజర్గా లాస్ట్ వన్ ఇయర్ పైన అంటే వన్ అండ్ హాఫ్ ఇయర్లో ఎక్కువ అంటే ఎక్కువ ఫ్యామిలీలో గొడవలు, ఫైనాన్షియల్ది ప్రాబ్లము, అసలు ఏ ఒక్క మాట అన్నా దాని ఇంట్లో ఉండే వాళ్ళు తప్పు అర్థం చేసుకోవడం, ఇంట్లోంచి బయట ఉండడమే బెస్ట్ కొన్ని అట్లా కూడా థింక్ చేస్తూ ఉంటారు. అంటే ఆఫీస్కి వచ్చేది బెస్ట్ ఇంట్లో ఉండేదానికంటే.
కరెక్టా? ఆఫీస్కు
మాక్సిమం నేను మొన్న ఇంటికెళ్ళినా కదా! వన్ డే ఉన్నా అంతే.
వచ్చేసా వెంటనే.
వచ్చేసిన. దాదాపు ఫోర్ ఇయర్స్ అయితది అసలు ఇంటికే.
అవును, చాలా రోజులు పడుతుంది అని చెప్పావు.
చూసారా, ఏళ్ళ శని స్టార్ట్ అయింది కదా, అక్కడి నుంచే ప్రాబ్లం తనకి.
పోయినా టూ, త్రీ డేస్ అంతే.
అమ్మ బాబా,
యాక్చువల్గా మకర రాశికి ఏళ్ళ శని స్టార్ట్ అయ్యి అసలు అందులో ఒక త్రీ ఇయర్స్, ఇప్పుడు వన్ అండ్ హాఫ్ అంటే ఫోర్ అండ్ హాఫ్ ఇయర్స్ దగ్గర దగ్గర సేమ్ అది కరెక్టే తనకి.
అవుతోంది
ఎందుకంటే తనకి ఫ్యామిలీలో ఉండేదానికంటే బయట ఉంటేనే ప్రశాంతంగా ఉంది అని వాళ్ళ సొంత ఊరికి కూడా వెళ్ళడం ఇష్టం ఉండదు. అయితే ఇక్కడ ఎందుకంటే ఏళ్ళ శని అనేటప్పుడు జాతకంలో మనం వచ్చి ఎప్పుడు జన్మ శని, తర్వాత వచ్చి పాద శని, నెక్స్ట్ కుటుంబ శని, ఇవి మూడు కలిపిదా ఏళ్ళ శని అని చెప్తాం.
చెప్తారు.
సో అప్పుడు రాశికి ముందుగా రాశిలో వచ్చిన ఒక టూ అండ్ హాఫ్, జన్మ రాశిలో ఒక టూ అండ్ హాఫ్, తర్వాత వచ్చేది టూ అండ్ హాఫ్ అట్లా.
వెనక
బట్ ఇప్పుడు లాస్ట్ టూ అండ్ హాఫ్ లో జరుగుతుంది అనమాట. ఎందుకంటే ఇప్పుడు సెకండ్ హౌస్ లో ఉన్నాడు శని. బట్ అది కాకుండా ఇప్పుడు నడుస్తున్న దశ కూడా ఏంది అనేది చూస్తాం తనకి. ఎందుకంటే తన చక్రంలో ఏళ్ళ శని ఉన్నప్పుడు ఉన్న ఘోరం కష్టాలు ఎప్పుడూ రాదని చెప్తూ ఉంటారు. శని అంటేనే అందరూ భయపడతారు. సో ఇప్పుడు దశ కూడా తనకి ఏంటంటే టూ థౌజండ్ సెవెంటీన్ లోంచి తనకు వచ్చి రాహు దశ, అది కూడా ఏంటంటే ఇప్పుడు ట్వంటీ ట్వంటీ టూ నవంబర్ నుంచి శని అంతర్దశ కూడా ఉండింది.
స్టార్ట్ అయింది.
సో అప్పుడు ఏంది రాహు దశ ఒకటి మేజర్ ప్రాబ్లం ఉంటుంది జనరల్ గానే, అందులో శని అంతర్దశ.
అంటే శని అనేటప్పుడు ఏళ్ళ శని ప్లస్ ఇక్కడ అంటే గోచార శని జరుగుతుంది, అంతర్దశ శని. బట్ ఇక్కడ రాహు అనేటప్పుడు చూడండి, తనకు సిక్స్త్ లో ఉన్నాడు. ఎప్పుడైనా కానీ సిక్స్త్ లో ఉన్న రాహు మాక్సిమం మంచి చేస్తుంది, అంటే కొంతమందికి ప్రాబ్లమ్స్ ఇస్తుంది. ఈయనకొచ్చి ఇక్కడ వాళ్ళ మదర్ హెల్త్, ఈయన హెల్త్, తర్వాత అప్పులు. సో నెక్స్ట్ వచ్చి రిలేషన్స్ అస్సలు ఎవరిని నమ్మరు తను. రిలేటివ్స్ ఎవ్వరు కూడా మంచోళ్ళు కాదు, తనకు అందరూ అన్యాయం చేస్తారు, అట్లనే ఉంది ఇక్కడ.
నిజమా? అమ్మ బాబోయ్.
సో ఇక్కడ <laughs> వాళ్ళ రిలేటివ్స్ వల్ల కూడా సమస్యలు ఎక్కువ ఉంది. తర్వాత తన చక్రం ప్రకారం చూసామంటే ఒక ఏదన్నా ఒకరి దగ్గర ఇప్పుడు డబ్బులు తీసుకున్నారు, తను వెంటనే ఇవ్వలేకుండా పోతారు, మళ్ళీ ఏదో ఒక అప్పులు, సో ఇలా వస్తూనే ఉంటది ఈ దశలో. జనరల్ గా వచ్చిన డబ్బులు అన అంటే అప్పటికప్పుడే ఖర్చు కూడా అయిపోతాయి తనకు, అసలు డబ్బులు సేవింగ్స్ అనేది లేదు ఇప్పుడు. సో అది కాకుండా ఏంటంటే ఇవన్నీ కూడా ఇప్పుడు నడుస్తున్న ఈ రాహు దశలో జరుగుతున్న విషయము. ఇందులో ఏంటంటే కొంచెం ఎప్పుడైనా అన్నీ ఓకే, తను ఏ విషయం భయపడరు, మేజర్ హెల్త్ విషయం భయపడుతూ ఉంటారు తను. సో అదొక విషయం అయితే ఇక్కడ తన చక్రంలో కనిపిస్తుంది. నెక్స్ట్ ఇందులో ఏంటంటే తనకు వచ్చి కుజుడు, యాక్చువల్గా ఉద్యోగ కారకుడు కుజుడు, ఆయన వచ్చి ఏమైతుందంటే ఫోర్త్లో ఉన్నాడు, అంటే దోషంగా ఉన్నాడు. ఈయన కూడా ఏంటంటే జాబ్ విషయంలో కానీ తనకు వచ్చి స్టేబుల్గా లేదు. తనకు కూడా చెప్పాలంటే రెగ్యులర్ ఇన్కమ్ సోర్స్ లేదు. కొన్ని రోజులు చేస్తారు, కొన్ని రోజులు ఒట్టిగా కూర్చుంటారు, మళ్ళీ కొన్ని రోజులు ఇలాదా ఉంటుంది. కానీ తనకు రెగ్యులర్ ఇన్కమ్ సోర్స్ అయితే ఇక్కడ కనిపించలేదు. సో ఇంత ముందుకు కూడా వేరే ఎక్కడో జాబ్ చేసి ఉంటారు, కొన్ని రోజులు అసలు ఒట్టిగానే ఉంటారు, మళ్ళీ జాబ్ మళ్ళీ ఇట్లా, బట్ గ్యాప్ ఇస్తుంది, అసలు టైం వస్తూ ఉంటది.
కరెక్టేనా? గ్యాప్ వస్తూ ఉంటుందా?
సో ఇక్కడ ఏంటంటే టెన్త్ హౌస్ రెగ్యులర్ ఇన్కమ్ గురించి ఉండేది, బట్ అదైతే జాతక పరంగా తనకు సరిగా లేదు. సరే, నెక్స్ట్ తన చక్రంలో ఈ ఏళ్ళ శని స్టార్ట్ అయింది చూడండి. అంటే మకర రాశికి యాక్చువల్గా ధనుర్రాశిలో శని ఉన్నప్పట్లోంచే తనకు ప్రాబ్లం ఉంది. కానీ ఆ జన్మ శని వచ్చినప్పుడు కొంచెం ఆరోగ్య సమస్యలు వచ్చింది, కొంచెం మానసిక బాధలు అన్నీ వచ్చింది. ఈ లాస్ట్ వన్ అండ్ హాఫ్ ఇయర్లో ఎంత అసలు డబ్బులే చేతిలో నిలవట్లేదు. డబ్బుల గురించి ఇంటికి వెళ్ళినప్పుడు కూడా వేరే విషయంలో ఇంట్లో మాట్లాడుతున్న డబ్బుల విషయంలోనే గొడవలు వస్తూ ఉంటది. సో అది ఇప్పుడు జరుగుతుంది లాస్ట్ ఒక వన్ అండ్ హాఫ్ ఇయర్గా తనకైతే.
రైట్ రైట్ కరెక్టా?
కరెక్టా? సరే, ఓకే.
కరెక్టే.
సో
ఇంటికి పోయి ఇట్లా తిందామని ఇట్లా కూర్చున్నాను అనుకో, దాని స్టార్ట్ అప్పులు ఇవి ఉన్నాయి నాకు అట్లా అట్లనే
<clears throat> అప్పుల గురించి.
అప్పుల గురించి అసలు అదే అప్పుల విషయం ఇక్కడ మెయిన్ అప్పులదా మీ జాతక పరంగా. యాక్చువల్గా కుజుడు రుణకారకుడు చెప్తాం కదమ్మా, ఆయన నెగిటివ్ గ్రహం అయిపోయాడు.
అవును అవును.
లగ్నం వచ్చే ఆయనకు కుంభ లగ్నము, అక్కడ టెన్త్ లో మాంది అనే కుజుడు మేజర్. సో అదిదా ఆయనకు వచ్చే అప్పులకు సంబంధించిన విషయము. అయితే సెకండ్ మన దశ కూడా చూస్తాం. దశలో తనకి ఏం సమస్య అంటే రాహు దశ. రాహు అప్పులకు సంబంధించిన సిక్స్త్ హౌస్ లోనే ఉన్నాడు. అందుకే అప్పులు ఫస్ట్ స్టార్టింగ్ లోనే అప్పుల విషయం చెప్పాను మీకు నేను కదా. సో ఇక్కడ అప్పులు మేజరు, తర్వాత తన రిలేటివ్స్ వల్ల అంత ఏం మంచి లేదు. ప్లస్ తన ఫ్యామిలీ పరంగా చూసామంటే ఇక్కడ నుంచి వెళ్తానే తనకు డబ్బులు ఖర్చు అవుతుంది, కానీ అసలు మళ్ళీ ఆ డబ్బుల విషయంలోనే ఇంట్లో కూడా గొడవలు అవుతుంది, ఇవన్నీ ఎప్పుడు సాల్వ్ అయిపోతాము అట్లా అనేసి.
కరెక్ట్ కరెక్ట్
సో ఇది ఫ్యామిలీ పరంగా తను చాలా సఫర్ అవుతున్నారు.
రైట్. ఏమైనా తెలుసుకోవాలనుకుంటున్నాను?
చెప్పండి.
అదే జాబ్ గురించి, అప్పుల గురించి ఏం లేదు.
సెట్ అవుతుందా లైఫ్?
కరెక్ట్.
జాబ్ లో సెటిల్మెంట్ ఎలా ఉంటుంది, ఎట్లా సెట్ అవుతుంది?
ఒకటే మోస్ట్లీ అయితే అప్పుల గురించి.
అప్పులే కదా. సో అది అంటే ఇప్పుడు మనం సరే ఇక్కడ నేను ఇంకో విషయం చూశాను, బట్ ఇక్కడ ప్రశ్నంలో గురించి కూడా మనం మాట్లాడాలి కదా. ఇక్కడ మీరు ఉన్న స్థలం అంటే మీ సొంత ఊర్లో ఉన్న స్థలము మీకు నెగిటివ్గానే ఉంటుంది, అక్కడ డెవలప్మెంటే లేదు. సో మీరు అది ఏ ఊర్లో ఉన్నారో బట్ మీ ప్రాపర్ మీరైతే ఓన్ హౌస్ ఉంది కదా, సో అక్కడ మీకు ఏమైతుందంటే ఎలాంటి డెవలప్మెంట్ లేదని ఇక్కడ చూపిస్తుంది. కష్టపడుతూనే ఉన్నారు వాళ్ళు అట్లానే. సో అక్కడ ఏంటంటే మీకు ఉన్న స్థలం ఏదైనా నెగిటివ్ పవర్లో ఉండొచ్చు. నెగిటివ్ పవర్ అంటే ఇప్పుడు ఆ స్థలం వచ్చి వాస్తు సరిగా లేకుండా ఉండొచ్చు, లేదంటే ఆ స్థలంలో ఏదైనా నెగిటివ్ పవర్ ఉండొచ్చు. సో ఇది the major. అంటే మనం నెగిటివ్ పవర్ అంటే చాలా మందికి ఏమనిపిస్తుంది, వాస్తు చూసి కన్స్ట్రక్షన్ చేసిన హౌస్లు కూడా కొన్ని అస్తలు బాగాలేదు అంటే ఆ స్థలంలో ఒక వైబ్రేషన్, నెగిటివ్ వైబ్రేషన్ ఉంటే వాళ్ళకి సెట్ అవ్వదు. సేమ్ మీకు కూడా ఏంటంటే ఇక్కడ ఆల్రెడీ ఉన్న హౌస్ చాలా రోజులుగా అదే ఇంట్లో ఉంటున్నారు వాళ్ళు, బట్ అది ఏం మంచిగా లేదు, వాళ్ళకి డెవలప్మెంట్ లేకుండా అయిపోయింది. సరే ఇప్పుడు మనం ఇంకో విషయం, మీరు ట్రై చేస్తున్నారు కొన్ని, మీరు ఎట్లనే ఈ అప్పుల విషయంలోంచి బయటపడాలని, కానీ ఎంత సం ఇప్పుడు మీకు ఒకటి చూడండి, ఒక మీకు ఒక వన్ ల్యాక్ మీకు ఒకవేళ శాలరీ వస్తుంది, కానీ మీకు అప్పులు దానికంటే ఎక్కువ ఉంటాయి.
బయటపడాలి. యా,
మంత్లీ కమిట్మెంట్ మీకు వన్ అండ్ హాఫ్ ల్యాక్ ఉంటాయి, మళ్ళీ ఆ ఫిఫ్టీకి మళ్ళీ ఇంకొకరి దగ్గర అప్పు తీయాల్సింది ఉంటుంది. అంటే చిన్న ఎగ్జాంపుల్ మీకు చెప్తున్నాను. సో అలాదా మీకు జరుగుతుంది ప్రెసెంట్ అయితే.
మరి దాని నుంచి బయటపడడం ఎట్లా మేడం?
ఇప్పుడు రుణకారకుడు కుజుడు అని చెప్పాం కదా, ఆ కుజుడికి సంబంధించింది మనం చూడాలి ఫస్ట్. కుజుడే ఇక్కడ మాంది గ్రహం అయ్యాడు. మాందికి ఒక సెపరేట్ మీకు రెమెడీ ఉంటుంది అని చెప్పాను నేను, ఎందుకంటే అది కొన్ని మన వశీకరణ పూజల వల్లదే అవుతుందని. అది కాకుండా తన జాతక పరంగా ఇప్పుడు నడుస్తున్న దశ రాహు దశ, అప్పుడు సర్ప దోషం ఉంటుంది. అంటే రాహు కూడా సిక్స్త్లోదా ఉన్నాడు, దానికి సంబంధించిన రెమెడీ తప్పకుండా ఫాలో కావాలి. అది కాకుండా తను వేరే జెమ్ స్టోన్ కూడా ఏమైనా పెట్టుకోవడానికి అవుతుందా అనేది కూడా చూస్తాము. కానీ మాంది కుజుడు అయినప్పుడు తప్పకుండా రెమెడీ ఫాలో అయిన తర్వాత ఈ జెమ్ స్టోన్ పెట్టుకోవచ్చు. మీరు పుట్టిన నక్షత్రం వచ్చి ఇక్కడ వచ్చి ఉత్తరాషాఢ నక్షత్రము, మకర రాశిలో పుట్టారు. కానీ జాతక పరంగా ఏంటంటే సూర్యుడు నక్షత్రము, బట్ ఇక్కడ మీకు లగ్నం వచ్చి కుంభ లగ్నం అయినప్పుడు మీరు వచ్చి డైమండ్ పెట్టుకోవచ్చు, అంటే శుక్రుడు సంబంధించింది. ఒకవేళ డైమండ్ పెట్టుకోవడానికి కాకపోతే మనం సబ్ స్టోన్ ఉంటాయి కదా, అంటే మనకు ఒకవేళ ఏంటంటే అసలు సెమీ ప్రీమియస్ స్టోన్ అంటారు. మనకి ఏంటంటే ఇది వచ్చి మన జిర్గాన్ అట్లా అంటారు, వైట్ జిర్గాన్ అంటే డైమండ్ తర్వాత ఇది మన మామూలుగా పెట్టుకోవాలంటే అట్లా పెట్టేసుకోవచ్చు. అది కూడా ఏంటంటే డైమండ్ అంటే కొంచెం కాస్ట్ ఎక్కువ ఉంటుంది. సో మనం ఇది వచ్చి సిల్వర్లో కూడా పెట్టుకోవచ్చు, జిర్గాన్ స్టోన్ ఒకటి పెట్టుకోవచ్చుము. నెక్స్ట్ వచ్చి ఏంటంటే మీరు గురు ఇది సూర్యుడి నక్షత్రంలో పుట్టారు, రూబీ పెట్టుకోవచ్చు, అంటే కెంపు కెంపు కూడా పెట్టుకోవచ్చు. ఇవి రెండుని మీరు మేజర్గా ఈ రెండు స్టోన్లు పెడితే సో జెమ్ స్టోన్ పరంగా చాలా బాగుంటుంది. నెక్స్ట్ వచ్చి ఏంటంటే మీకు ధనకారకుడు గురు అస్తమించి ఉన్నాడు. సో దానికి సంబంధించింది అంటే గురువు అనేటప్పుడు గురువుకి ఆదిదేవత దత్తాత్రేయుడు స్వామి, తర్వాత అయ్యప్ప స్వామి కూడా గురువుదా. నెక్స్ట్ వచ్చి సుబ్రహ్మణ్య స్వామి, కృష్ణుడు, గురు పవర్‌లో ఉండేవాళ్ళు. అంటే ఇప్పుడు గురు అంటే నార్మల్‌గా గ్రహంలో. బట్ ఆయనకు అధిదేవతలు ఎవరైతే ఉన్నారో వాళ్ళు మొక్కినా కూడా మీకు ఫైనాన్షియల్‌గా బాగుంటుంది. ఫ్యామిలీ పరంగానే మంచిగా ఉంటుంది. ఓకేనా?
సో గురువు ఆరాధన ప్రత్యేకించి చెయ్యాలి.
మంచి చేయాలి.
అలాగే ఎట్లాంటి అంటే ఇప్పుడు కుజుణ్ణి బలోపేతం చేసుకోవటం ఎట్లా అనే కస్టమైజ్డ్ రెమెడీస్ ఏవైతే ఉన్నాయో ఆఫ్ the record
అవి తప్పకుండా మనం చూసుకొని చేయాలి. నేనేందంటే మీకు కుజుడు వచ్చి ఇక్కడ మాంది గ్రహం అయ్యాడు. ఎప్పుడైనా చూడండి చాలా మందికి మాంది గ్రహం కుజుడైనప్పుడు ఎక్కువ రుణ బాధల్లోనే ఉంటారు. వాళ్ళు ఎంత మంచిగా బిజినెస్ చేసి ఒక పెద్ద లెవెల్‌కి వెళ్ళినా మళ్ళీ ఏదో ఒక రకంగా లాస్ అయిపోతారు. మళ్ళీ ఆ అప్పులు ఎక్కువ అయితూ ఉంటది. సో, అట్లనే జాతకంలో ఇక్కడ కుజుడిదా ఆయనకు బాలేదు. ఈ రుణకారకుడు కుజుడు మాంది గ్రహం అయిన దానివల్ల నార్మల్ రెమెడీ సెట్ అవ్వదు.
సరే చేసుకోవాలి.
సో, మాందికి వశీకరణం చేస్తే మంచి రిజల్ట్ ఉంటుంది.
అదర్ దాన్ that life అంతా ఎలా ఉంటుంది మేడం?
ఆ! ఫ్యూచరు ఇప్పుడు చూడండి తనకొచ్చి ఏందంటే దశ వచ్చి రాహు దశ. బట్ రాహు వచ్చి తనకు సిక్స్త్‌లో ఉందని చెప్పాను. తర్వాత రాబోయే దశ వచ్చి గురు. బట్ గురు కూడా ఏందంటే థర్డ్ హౌస్‌లో అస్తమించి ఉన్నాడు. అది వచ్చి యాక్చువల్‌గా ఏందంటే గురు దశ ఇప్పుడు కాదు. టూ థౌసండ్ థర్టీ ఫైవ్ తర్వాత వస్తుంది. ఇప్పుడు కాదు. బట్ ఆ గురు దశలో మేజరు మ్యారేజ్ విషయంది అంటే అది ఫ్యూచర్‌లో రాబోతుంది. బట్ ఆ టైమింగ్‌లో ఫైనాన్షియల్ విషయం సంబంధించిన రెమెడీదా ఫాలో కావాలి. రాహు దశ జరుగుతుంది. ఇది ఏల్ర శని. ఈ రెండు మేజర్‌గా ఏందంటే బేసిక్ ఏల్ర శని ఉంది కదా ఇప్పుడు తనకు గోచార రీతిగా. ఇది వరకు చూసుకోవాలి.
రైట్ రైట్ మేడం, చాలా చక్కగా వివరించారు.
ఓకేనా? ఓకే.
ఎట్లా అనిపించింది?
Okay madam. అన్నీ కరెక్టే.
కరెక్ట్గా చెప్పారా?
<laughs> అంటే
రైట్, రెమెడీస్ కూడా ఇస్తారు, అవి డెఫినెట్ గా ఫాలో చెయ్యి, డెఫినెట్ గా ఫ్యూచర్ బాగుంటుంది.
Okay.
ఆయన అప్పులు ఉన్నది మనకు తెలియదు. జాతకంలో చూసి చెప్తున్నాం.
ఎగ్జాక్ట్, బట్ రెమెడీస్ తో డెఫినెట్ గా బయటపడిపోవడం అనేది సాధ్యపడుతుంది.
తప్పకుండా అమ్మా. Okay.
Thank you so much, thank you so much madam. నమస్తే.
Thank you.
నమస్తే.